మేనమామ ఉంటే దయచేసి త్వరగా మట్టెలు పెట్టవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాము. మేనమామ, అమ్మాయి మేనమామ గారు ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుచున్నాం. అమ్మాయి మేనమామ ఎక్కడున్నా త్వరగా వచ్చి అమ్మాయి గారికి మట్టలు పెట్టాలి. కైలాపు గారు కానీ ఎక్కడున్నారు? మేనమామ ఎవరున్నా త్వరగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుచున్నాం.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
మేనమామలు త్వరగా రావాలి.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
కైలాపు గారిని పంపించండి దయచేసి త్వరగా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కైలాపు గారు లేరా? అన్న లేరా?
ఏదేను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదేను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయ్యా. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
మేనమామ దయచేసి పెట్టుకుని రండి.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
అమ్మ వాళ్ళకి సహకరించండి. మేనమామలు రండి.
అది తీసేసిన పెద్ద పర్వాలేదు. రైట్, దయచేసి మట్లు పెడుతున్నప్పుడు సాంగ్స్ పాడండి దయచేసి. కంటిన్యూ. అమ్మా పాట పాడతావా పాస్టర్ అమ్మ? వద్దులే, సంతకాలు పెట్టేటప్పుడు పాడుతుంది. అమ్మ మీరు కొంచెం సహకరించండి, వాళ్ళకి పెట్టరు, అట్లా పెడతారు వాళ్ళు అంతే. మిగతాదంతా మీరు చూసుకోవాల్సిందిగా ప్రభు పేరిట. అబ్బాయి నుంచి ఇద్దరు పెద్ద మనుషులు, అమ్మాయి నుంచి ఇద్దరు పెద్ద మనుషులు. దయచేసి మరి ఎవరైతే నిర్ణయిస్తారో వారు త్వరగా స్టేజ్ దగ్గర కూడా వారు కూడా అందుబాటులో ఉండవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాం. అనంతారం నుంచి వచ్చిన ఇద్దరు పెద్ద మనుషులను స్టేజ్ దగ్గర పంపించండి. కేశపురం నుంచి ఉన్న పెద్ద మనుషులను కూడా దయచేసి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా. అయ్యా కైలాపు గారు ఎవరిని నిర్ణయించే సంతకం పెడింది? ముక్క పాండు గారు దయచేసి స్టేజ్ మీదకి రండి. ఉప్పలయ్య గారు, జరిపోతుల ఉప్పలయ్య గారు కూడా అమ్మాయి తరపున మరి స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. సంతకాలు పెడతారు, ఒక క్రియేట్ చేద్దాం, క్రియేట్ చేసి సంతకాలు పెడుతుంటే మస్తు టైం ఉంటుంది. అమ్మ అయిపోయిందా? రైట్, దయచేసి ఒకసారి లేచి నిలబడండి మీరు అందరూ ఇద్దరు. ఇది మొదలుకొని మరి కావ్య దానియేలు దేవుని ఎదుటను, ఇరు కుటుంబాల ఎదుటను, ఇరు గ్రామ పెద్దల ఎదుటను జతపరచబడి ఉన్నారు కాబట్టి ఇది మొదలుకొని వారు భార్య భర్తలుగా వారు నిర్ణయించడం జరిగింది. సర్కారు వారు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి వీరిద్దరిని అయ్యా లేచి నిలబడండి, గట్టి గట్టి చూద్దాం, సెట్ చేద్దాం. కొద్దిసేపు ఉంటాయా? రైట్, లేచి నిలబడండి, దయచేసి ముందుకు రండి అమ్మ, మీరిద్దరు అట్లా నిలబడండి. సర్కారు వారు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి వీరిద్దరిని భార్యాభర్తలుగా ప్రకటించడం జరుగుతుంది కాబట్టి ఇది మొదలుకొని ఏ మనుష్యుడు వీరిని వేరు చేయకూడదు. చివరికి దానియేల్, కావ్య మీరిద్దరు కూడా ఏరు మరి వేరుగా ఉండకూడదని ప్రభు పేరిట గట్టిగా మీకు ఆజ్ఞాపిస్తుంటున్నాను. జీవిత కాలంతం వరకు మీరు కలిసి ఉంటారు కదా?
కలిసి ఉంటాం.
అయ్యా ఇప్పుడు చెప్పండి, నీ ఎదుట ఉన్న ఈమె ఎవరు?
కలిసి ఉంటాం.
నా భార్య. నా భార్య.
అమ్మ ఈయనెవరు?
మా దానియేలు మా ఆయన.
నా భర్త.
వెరీ గుడ్, మంచిది. గట్టిగా చప్పట్లు కొడదాం. మా దానియేలు మా అన్నాడంటే దగ్గరికి వచ్చినట్టే. వీళ్ళిద్దరు మోకరిస్తారు. దయచేసి మోకరించినట్టయితే చివరి ప్రార్థన చేసుకుందాం దయచేసి. మంచిది. అప్పటిదాకా వాళ్ళ దానియేలు ఉండే, ఇప్పుడు మా దానియేలు అన్నది. అయ్యా రాజయ్య ఇను, నిన్నటిదాకా నీ దానియేలే, ఇప్పుడు మాత్రం ఆమె దానియేలు. మరి దయచేసి ఆమె దానియేలు ఆమె డిస్టర్బ్ చేయకండి. చివరి ప్రార్థన ఆశీర్వాదం. దైవజనులు దయచేసి లేచి నిలబడిన తర్వాత అందరం దైవజనులు అందరూ దయచేసి ముందుకు రండి.